మిత్రులందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు మరొక ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. నాకు ఎప్పుడు అనిపిస్తుంది, అసలు ఈ కులదేవత అంటే ఏంది, గ్రామ దేవత అంటే ఏంది, ఇంటి దేవత అంటే ఏంది, ఇష్ట దేవత అంటే ఏంది అనేటువంటిది మనం సమాజంలో ఇంటి ఇల్లుకు చూస్తుంటాం. అయితే వాటి గురించి ఈరోజు నాకు చెప్పాలనిపించింది. అయితే ప్రతి ఒక్క మనిషి కానీ, ప్రతి ఒక్క కుటుంబం కానీ, ప్రతి ఒక్క వంశం కానీ, ప్రతి ఒక్క వంశపారంపర్యంగా ప్రతి ఒక్క కుటుంబము, ప్రతి మనిషి కూడా నలుగురు దేవతల్ని సాధారణంగా పూజిస్తుంటారు. అంటే ప్రతిరోజు కానివ్వండి, సంవత్సరంలో కానివ్వండి, ఎప్పటికీ జీవితాంతం కూడా కానివ్వండి, అట్లా ముఖ్యంగా నలుగురు దేవతల్ని పూజించడం అనేటువంటి జరుగుతుంది. అట్లా ముఖ్యంగా ఫస్ట్ మొట్టమొదటి ఏంటంటే కులదేవత. ఆ కులదేవత అంటే ఉదాహరణకు ప్రతి ఒక్క కులానికి వాళ్ళ యొక్క కులదేవత ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు పద్మశాలి కులం ఉందనుకోండి, వాళ్ళ కులదేవత అందరు కూడా మార్కండేయుడు అని చెప్పడం జరుగుతుంది, భక్త మార్కండేయుడు. అదేవిధంగా వైశ్యులు ఉన్నారనుకోండి, వైశ్యులకు కన్యకా పరమేశ్వరి మాత కులదేవతగా మరి పూజించబడుతుంది. అలాగే బేస్తవాళ్ళు, బోయవాళ్ళు ఉన్నారనుకోండి, మీ కులదేవత ఎవరంటే వాల్మీకి మహర్షి అని చెప్తారు. ఎందుకంటే వాల్మీకి బోయవాడి వంశంలో జన్మించడం జరిగింది కాబట్టి. ఇట్లా ప్రతి ఒక్క కులానికి కూడా ఖచ్చితంగా ఒక కులదేవత అనేటువంటిది ఉంటుంది, దేవి కానీ దేవత కానీ. అట్లా మొట్టమొదలు కులదేవతను పూజించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక రెండవది గ్రామదేవత. ప్రతి గ్రామానికి కూడా మరి ఆ గ్రామాన్ని పరిపాలించేటువంటి, గ్రామాన్ని రక్షించేటువంటి పూర్వకాలం నుంచి కూడా ఒక నమ్మకము, ఒక విశ్వాసము, ఒక పర్యావరణంతో కూడుకున్నటువంటి సమాహారం ఏంటంటే ఈ గ్రామ దేవత. ప్రతి ఒక్క మనిషి కానీ, ప్రతి ఒక్క కుటుంబం కానీ, ఒక వంశం కానీ గ్రామ దేవతలకు నైవేద్యం పెట్టడం, పూజ చేయడం అనేటువంటిది. అంటే మైసమ్మ, పోషమ్మ, పోలేరమ్మ, ఐషేతుల పోషవ్వ, నల్ల పోచమ్మ, పోతరాజు, ఇట్లా గ్రామాల్లో గ్రామ దేవతలు ఖచ్చితంగా ఇప్పటికి కూడా ఈ ఆధునిక కాలంలో ఉంటారు. కాబట్టి రెండవది గ్రామ దేవతలకు ప్రతి సంవత్సరము బోనాలు సమర్పించడం కానీ, నైవేద్యం సమర్పించడం కానీ ఆషాఢ మాసంలో, లేదా సంవత్సరంలో ఇంట్లో శుభకార్యమైనప్పుడు, పెళ్ళిళ్ళైనప్పుడు ఖచ్చితంగా ఈ గ్రామ దేవతలకు ఐదుగురు కనీసం గ్రామ దేవతలకు నైవేద్యం అనేటువంటిది సమర్పించడం అనేటువంటిది చూస్తుంటాం. కాబట్టి రెండవది గ్రామదేవత. మొదటిది కులదేవత, రెండవది గ్రామదేవత. ఇక మూడవది గృహదేవత. అంటే వాళ్ళ యొక్క ఇంటి దేవుడు అనేటువంటిది ప్రతి ఒక్క ఇంటికి, అంటే ఒక కులం లోపట చాలా రకాలటువంటి ఇంటి పేర్లు ఉంటాయి.
ఆ ఇంటి పేర్లకు కూడా ఇంకా ఆ గృహదేవత, ఇంటి దేవుడు అనేటువంటిది వేరే ఉంటుంది. కొందరు ఉదాహరణకు మా ఇంటి దేవత రాజరాజేశ్వరుడు అంటే వేములవాడ రాజరాజేశ్వరుడు అని చెప్తారు. మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి అని చెప్తారు. మా ఇంటి దేవుడు నరసింహస్వామి అని చెప్తారు. మా ఇంటి దేవుడు మల్లన్న స్వామి అని చెప్తారు. మా ఇంటి దేవుడు అమ్మవారు అని చెప్తారు. ఇట్లా ఆ ఇంటి దేవుడు అనేటువంటిది ముఖ్యంగా మనకు ఎక్కడ కనిపిస్తుందంటే, ఉదాహరణకు గోదావరి నది తీరంలో ఉన్న వాళ్ళైతే మా ఇంటి దేవుడు మరి గోదావరి మాత అని, గంగా నది తీరంలో ఉన్నట్టయితే మా ఇంటి దేవుడు గంగమ్మ అని అక్కడ వెళ్ళి పుట్టు వెంట్రుకలు తీయడం అనేటువంటిది, కేశఖండనం చేయడం అనేటువంటిది చూస్తుంటాం. కొందరు ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి అయితే వాళ్ళు వాళ్ళ వంశం మొత్తం కూడా, వాళ్ళ కులము కానీ వాళ్ళ వంశం కానీ వాళ్ళ వర్గం కానీ అందరూ కూడా ఒక సర్నేమ్ ఉన్న వాళ్ళు, ఒక ఇంటి పేరు ఉన్న వాళ్ళు, వాళ్ళ ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి అయితే ఖచ్చితంగా ఆ పిల్లలకు నామకరణమే కానివ్వండి, వారి ఇంట్లో పుట్టు వెంట్రుకలు తీయడమే కానివ్వండి, ఇవన్నీ కూడా తిరుపతి వెళ్ళి అక్కడ పుట్టు వెంట్రుకలు తీయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆ ఇంటి దేవత అనేటువంటిది కూడా మనము చూస్తుంటాం. ఇక చివరిది ఇష్టదేవత. అంటే ప్రతి మనిషి కూడా, అంటే ఈ మూడు కాకుండా ఇష్టదేవత కూడా ఉంటుంది అన్నట్టు. అంటే ప్రతి మనిషి కూడా కొందరికి రాముడు అంటే ఇష్టం కావచ్చు, కొందరికి కృష్ణుడు అంటే ఇష్టం కావచ్చు, కొందరికి అయ్యప్ప స్వామి, కొందరు గణపతి, కొందరికి అమ్మవారు, కొందరికి ఇట్లా చాలా రకాలటువంటి ఇష్టదేవత కూడా ఉండడం అనేటువంటిది. కాబట్టి ప్రతి మనిషి కానీ, ప్రతి కులంలో కానీ, ప్రతి ఒక్క సాంప్రదాయం ఆచారంలో, ప్రతి వంశంలో కూడా ఇట్లా కులదేవత, గృహదేవత, గ్రామదేవత, ఇష్టదేవత అనేటువంటిది మనం సమాజంలో చూస్తుంటాం. ఆ విధంగా ఈ నలుగురు దేవతల్ని కూడా పూజించే సాంప్రదాయం అనేటువంటిది వస్తుంది. ఇది క్లుప్తంగా కొన్ని విషయాలు నేను ఈ నాకు కనిపించినవి, నాకు అనిపించినవి ఇవి మీ ముందు ఉంచడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడానికి కోరుతూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.